Hi everyone, welcome to Apoorva Vantalu. ఇంకొక మంచి కేక్ రెసిపీతో ఇవాళ మీ ముందుకు వచ్చేసేసాను. ఈ కేక్ని కనుక మీరు తయారు చేసి ఇంట్లో వాళ్ళకి పెట్టారంటే మిమ్మల్ని మెచ్చుకోకుండా ఉండరు. అంత స్మూత్గా, ప్లఫీగా, టేస్టీగా, చాలా చాలా ఎమ్మీగా ఉంటుంది ఈ కేక్. దీనికోసం మనం జనరల్గా ఇంట్లో కూరగాయలతో పాటు చిన్న ఎర్రటి గుమ్మడికాయలు తెచ్చుకుంటూ ఉంటాం కదా, దాన్నే వాడుతున్నాను. అలాగే ముందుగా పొడి పదార్థాల కోసం ఒక గిన్నెను పెట్టి దాని మీద ఒక జల్లెడను పెట్టి ఒక వన్ ట్వంటీ గ్రామ్స్ వరకు గోధుమ పిండి మెజర్మెంట్స్ కప్స్లో ఫస్ట్ కప్తో వేస్తున్నాను. తర్వాత దాంట్లోనే బేకింగ్ పౌడర్ని ఒక టేబుల్ స్పూన్ వరకు వేస్తున్నాను. అలాగే ఇంకొక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా, తినే సోడా అంటారు కదా, అది వాడుతున్నాను. బేకింగ్ పౌడర్ మీ దగ్గర లేకపోతే తినే సోడానే టేబుల్ స్పూన్ వేయండి. దీని తర్వాత దాల్చిన చెక్క పౌడర్ని ఒక టేబుల్ స్పూన్ వరకు దీనిలో వేయండి. డ్రై జింజర్ సొంటి ఉంటుంది కదా, అది పొడి చేసుకున్నది హాఫ్ టేబుల్ స్పూన్ వరకు దీంట్లో వేసేసేయండి. దీనిలో వేసే ఈ డ్రై జింజర్ అలాగే సినమన్ పౌడర్ వల్ల చాలా టేస్ట్ వస్తుంది. ఇంకొక స్పెషల్ ఇంగ్రీడియంట్ ఏంటంటే జాజికాయ, నట్మగ్ అంటారు కదా, దాని పౌడర్ని ఒక వన్ పించ్ వేశాను. అలాగే దీనిలో పౌడర్ చేసిన షుగర్ని ఇందాక తీసుకున్న సేమ్ కప్ తోటే ఒక కప్పు వరకు వేయండి. స్వీట్ తక్కువ తింటే ముప్పావు కప్ అయినా వేసుకోవచ్చు. ఒక పించ్ వరకు సాల్ట్ని వేయండి. ఇదంతా కూడా బాగా జల్లించుకోవాలి. జల్లించుకోవటం వల్ల మనకి ఏమన్నా ఉండలు ఇంకా ఎక్స్ట్రా ఏమన్నా ఉంటే పైకి వచ్చేస్తాయి. అలాగే కేక్ కూడా చాలా ప్లఫీగా స్మూత్గా రావటానికి, పొంగటానికి ఎక్కువగా యూజ్ అవుతుంది. కేక్ తయారు చేసుకోవడానికి వెడల్పుగా ఉన్న జలంసేరు పాత్రల్ని తీసుకోండి. ఈ కుక్కరు అడుగు మందంగా ఉంది కాబట్టి నేను దీంట్లో డైరెక్ట్గా స్టాండ్ని పెట్టేస్తున్నాను. ఒకవేళ అడుగు పల్చగా ఉంటే ఉప్పు కానీ లేదా ఇసుక కానీ అడుగును వేసిన తర్వాత స్టాండ్ని పెట్టి పైనుంచి మూతని పెట్టి మంటని సిమ్లో పెట్టుకొని మిగతా ప్రాసెస్ అంతా మనం చేసుకునే లోపల ఈ కుక్కర్ అనేది ప్రీ హీట్ అవుతుంది. నేను తీసుకున్న గుమ్మడికాయలో ఒక పావు భాగం వరకు తొక్కు తీసి ముక్కలుగా తరిగి మిక్సీ జార్లోకి వేసుకున్నాను. ఇది ఫైన్ పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు వేరొక మిక్సీ జార్లోకి ఈ తయారు చేసుకున్న పేస్ట్ని వన్ అండ్ హాఫ్ కప్ వరకు వేస్తున్నాను. ఇది దగ్గర దగ్గరగా టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటుందండి. ఇప్పుడు ఎటువంటి ఫ్లేవర్ లేని ఆయిల్ని అరకప్పు వరకు దీంట్లో వేయండి.
ఆయిల్కి బదులు బటర్ లేదా నెయ్యి వాడచ్చు. అలాగే రెండు గుడ్ల నుంచి తీసిన సొనని దీంట్లో వేయండి. దీనిలో ఒక టేబుల్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ని వేయండి. వెనీలా ఎసెన్స్ మీ దగ్గర లేకపోతే మూడు యాలకుల నుంచి తీసిన గింజల్ని వేసి ఒక రెండు మూడు నిమిషాలు ఫైన్గా మిక్సీ పట్టుకోండి, లేదా బీటర్తో బాగా మిక్స్ చేసుకోండి. చూడండి, అలా రెడీ అయిన మిశ్రమము ఈ కలర్లోకి చేంజ్ అవుతుంది. అలాగే కొంచెం పొంగినట్టు అనిపిస్తుంది. ఇలా వచ్చిందంటే మనకి పర్ఫెక్ట్గా రెడీ అయినట్టే. ఇప్పుడు కేక్ని తయారు చేసే టిన్కి బ్రష్తో చుట్టూతా అడుగునా కూడా నెయ్యిని కానీ నూనెని కానీ అప్లై చేసి పొడి పిండిని కొంచెంగా చల్లేసేసి పిండంతా కూడా టిన్కి అప్లై చేసిన తర్వాత ఒక్కసారి రివర్స్ చేసి కనుక కొట్టారంటే ఎక్స్ట్రా పిండి ఏమన్నా ఉంటే పోతుంది. దీనివల్ల కేక్ అనేది మాడకుండా ఉంటుంది. ఇప్పుడు ఇందాక రెడీ చేసుకున్న ఎగ్ మిశ్రమంలో పొడి పిండిని వేసేసేయండి. వేసిన తర్వాత ఒక స్పాక్టులా తీసుకొని కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో మిక్స్ చేసుకోవాలి. అంటే ఫస్ట్ రౌండ్గా స్పాక్టులాతో తిప్పిన తర్వాత మధ్యలోకి ఒక కట్ని ఇవ్వాలి. అలాగా ఒక పది పదిహేను నిమిషాల పాటు చక్కగా మిక్స్ చేసుకున్నారంటే ఈ బ్యాటర్ అనేది ఎయిర్ బబుల్స్ అనేవి ఫామ్ అవ్వకుండా చక్కగా మిక్స్ అవుతుంది. అలాగే ఇలా మిక్స్ చేసుకోవటం వల్ల పర్ఫెక్ట్ రిబ్బన్ కన్సిస్టెన్సీ వీడియోలో చూపించిన విధంగా వస్తుంది. ఇంకా కేక్ అనేది కూడా ప్లఫీగా పొంగుతూ వస్తుంది. ఇప్పుడు రెడీ చేసుకున్న ఈ మిశ్రమాన్ని రెడీ చేసుకున్న టిన్లోకి వేసేసేయండి. వేసిన తర్వాత ఒకసారి ఈ టిన్ని తీసుకొని నేలకు వేసి రెండు మూడు సార్లు కనుక కొట్టారంటే బ్యాటర్ అనేది ఎయిర్ బబుల్స్ లేకుండా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది. ప్రీహీట్ చేసిన కుక్కర్లో రెడీ చేసుకున్న కేక్ టిన్ని పెట్టండి. కేక్ టిన్ని సెంటర్లోకి అడ్జస్ట్ చేసి పెట్టడం వల్ల కేక్ అనేది ఈవెన్గా కుక్ అవుతుంది. మూతని టైట్గా పెట్టేసేయండి. కేక్ టిన్ ఎప్పుడూ కూడా బేక్ చేసే పాత్ర కన్నా కూడా చిన్నదిగా ఉండాలి, గమనించండి. ఇక్కడ మూత మీద ఉన్న చిన్న రంధ్రాన్ని పేపర్తో కవర్ చేశాను. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక్క నలభై ఐదు నిమిషాల పాటు కనుక ఉడికించారంటే కేక్ పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఒక్క పది నిమిషాల తర్వాత మూతని ఓపెన్ చేసి చూస్తే కేక్ అనేది కొంచెంగా పొంగింది, కానీ సెంటర్ పార్ట్లో చాలా తడిగానే ఉంది, గమనించండి. తర్వాత మళ్ళీ మూతను పెట్టేసేసి మంటను అలాగే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇంకొక పది నిమిషాలు ఆగి ఓపెన్ చేసి చూస్తే కేక్ అనేది బాగా పొంగింది. అలాగే సెంటర్లో ఇంకా ఉడకలేదు, క్రాకిల్ అయింది. కేక్ ఎలా కుక్ అయిందో మీకు తెలియాలని రెండుసార్లు మూతను ఓపెన్ చేసి చూపించాను. మీరు మాటి మాటికి ఓపెన్ చేశారంటే కేక్ ఉడకదు, గుర్తుంచుకోండి. ఫార్టీ ఫైవ్ మినిట్స్ కరెక్ట్గా టైం అయిపోయిన తర్వాత మూతని ఓపెన్ చేసి సెంటర్లో చాకుతో గుచ్చి చూస్తే చాకుకి ఏమి అంటుకోకపోతే కేక్ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయినట్టే. చూడండి, కేక్ అనేది ఎంత బాగా పొంగి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇంకా పొయ్యి కట్టేసేసి దీన్ని బయటికి తీసి చక్కగా చల్లారి పెట్టుకోండి. ఇప్పుడు కేక్ టిన్ని చాకుతో ఇలాగా స్క్రాప్ చేశారంటే కేక్ త్వరగా బయటకు వచ్చేస్తుంది. ఒక ప్లేట్లో ఈ కేక్ టిన్ రివర్స్ చేసి పెట్టి తీసారంటే కేక్ అనేది చాలా ఈజీగా డీమౌల్డ్ అవుతుంది. ఈ కేక్ టేస్ట్ని మరింత పెంచడానికి టాపింగ్ కోసం ఒక మిక్సీ జార్లోకి ఒక కప్ అంటే సెవెంటీ గ్రామ్స్ వరకు బటర్ని వేయండి. అలాగే అదే కప్పుతోటి పౌడర్ చేసిన షుగర్ని వేసేసి దానిలోకి ఒక టేబుల్ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ని వేయండి. వెనీలా ఎసెన్స్ లేకపోతే రెండు యాలక గింజలైనా దీంట్లో వాడుకోవచ్చు. ఇదంతా కూడా ఫైన్గా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఇలా కన్సిస్టెన్సీ రావాలి, క్రీమీ క్రీమీగా. తర్వాత మనం రెడీ చేసుకున్న కేక్ మీద ఈ క్రీమ్ని లైట్గా అప్లై చేయండి. ఈ క్రీమ్ వేయటం వల్ల కేక్ అనేది జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ కేక్ తయారీకి కోడిగుడ్లు వాడినా మీరు ఈ కేక్ని టేస్ట్ చేస్తున్నప్పుడు ఎక్కడా కూడా ఆ స్మెల్ అనేది అస్సలు తెలీదు. నోట్లో వేసుకుంటే వెన్నలాగా కరిగిపోయి చాలా స్మూత్గా ఉండి డిఫరెంట్ ఫ్లేవర్తో చాలా టేస్టీగా ఉండే ఈ కేక్ని మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తుంటే ఇలాంటి మంచి వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కేక్ నాలుగు రోజుల పాటు నిల్వ కూడా ఉంటుంది. Thank you for watching. Bye bye.